ఈ అనంతగిరి ప్రదక్షిణ అనేటువంటిది గత అనేక సంవత్సరాలుగా నిర్వహించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమము 2019లో ప్రారంభించడం జరిగింది. అనంతగిరి కొండల యొక్క విశిష్టత కాపాడాలని, ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి పర్యావరణాన్ని పరిరక్షించాలని, అలాగే ఇక్కడ అనేక సందర్భాలలో వచ్చినటువంటి ఇబ్బందులు, ముఖ్యంగా అనంతగిరి టెంపుల్ ఏదైతే ఉందో, ఈ టెంపుల్ విషయంలో వివిధ రకాలైనటువంటి అధికారులు కానీ, లేకపోతే ప్రభుత్వం చేత ఉన్నటువంటి కొన్ని వాళ్ళు కానీ అనేక రకాల ఇబ్బందులు పెట్టడం, అనంతగిరి అనేటువంటిది కొంత ఏరియా కూడా లేదు, దీనికి టెంపుల్కు స్థలం కూడా లేదనేటువంటి వాదన ముందుకొచ్చిన సందర్భంలో అసలు అనంతగిరి అనేటువంటిది దేవుంది, ఈ కొండనే మొత్తం దేవుంది అనే భావనతోని ఈ గిరి ప్రదక్షిణ 2019లో ప్రారంభించడం జరిగింది. పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి మన మా మహారాజు గారి ఆధ్వర్యంలో, బాలమార్తాండ మహారాజు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని గత 5-6 సంవత్సరాలుగా నిర్వహించడం జరుగుతున్నది. దీని ముఖ్య ఉద్దేశం హిందూ బంధువులందరూ కూడా గమనించాలి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ అనంతగిరి అభివృద్ధి విషయాన్ని అన్నిటి విషయాలలో కూడా అడ్డుకుంటూ ఈ గుడికి భూమి లేదని, లేకపోతే ఈ గుడి లీగల్గా కాదని, అసలు ఇది అంతా అటవీ ప్రాంతమని అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టిన సందర్భంలో ఈ యొక్క ప్రదక్షిణ అనేటువంటిది ప్రారంభించడం జరిగింది. మన శాస్త్రాల లోపల అన్ని శాస్త్రాల్లో కూడా గిరి ప్రదక్షిణకు ఒక ప్రత్యేకమైనటువంటి విలువ ఉంది. మీకు అందరికీ కూడా తెలుసు. ఎన్నో యాగాలు కానీ, లేకపోతే నోములు కానీ, వ్రతాలు కానీ, లేకపోతే పూజలు కానీ, అనేక రకాల పద్ధతులు ఏవైతే భగవంతుని చేరుకునేటువంటి పద్ధతులు ఏవైతే ఉన్నాయో, ఈ పద్ధతులలో లభించేటువంటి లబ్ధి కేవలం ఒక గిరి ప్రదక్షిణ ద్వారా వస్తుందని చెప్పేసి శాస్త్రం తెలియజేస్తుంది. కాబట్టి వచ్చే ఏడాది కూడా ఇదే రోజున మన యొక్క అనంతగిరి జాతర కార్తీక మాసంలో ప్రారంభమై చక్రస్నానము దశమి రోజు జరుగుతుంది. ఈ దశమి రోజు ప్రతి సంవత్సరం కూడా ఈ గిరి ప్రదక్షిణ ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క అనంత పద్మనాభ స్వామి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. సరిపోతుందా ఇంకేమన్నా?